Vijayawada Machilipatnam highway మీద కంకిపాడు బైపాస్ ల్యాండ్ అయ్యే చోటు హరివిల్లు డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి project Fortune Signature City phase one మరియు ఫేజ్ టూ మీరు ఈ యొక్క వీడియోలో మొత్తం చూడొచ్చు. ఫేజ్ వన్గా నలభై ఒక్క వెయ్యి స్క్వేర్ యార్డ్స్ నూట తొంభై మూడు ప్లాట్లతో ఎల్పి నంబరు పన్నెండు బై రెండు వేల ఇరవై మూడు. అలాగే ఫేజ్ టూగా ముప్పై వేల స్క్వేర్ యార్డ్స్ నూట నలభై తొమ్మిది యూనిట్లతో ఎల్పి నంబర్ రెండు బై ఇరవై నాలుగు. ఈ యొక్క రెండు ఎల్పి నంబర్లే కాకుండా ఫేజ్ త్రీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ప్రాజెక్టులో డెవలప్మెంట్లు అన్నీ పూర్తిగా కంప్లీట్ అయిపోయినటువంటి వీడియో ఇది చూడవచ్చు మీరు ఇప్పుడు. ఇందులో కొనుక్కున్న కస్టమర్లు కొంతమంది ఇళ్ళు నిర్మించుకున్న విషయాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఈ యొక్క ప్రాజెక్టు హైవే నుండి జస్ట్ ఒక ఐదు వందల మీటర్ల దూరమే గాయత్రి విహార్ అనే ఏ ప్రాజెక్ట్ ఏరియాలో ఉంది. టోటల్గా నలభై ఐదు ఎకరాల ప్రాజెక్ట్ అన్నమాట ఇది. పది పది నుండి పన్నెండు మంది దాకా ఇళ్ళు కట్టుకున్న విషయాన్ని కూడా ఈ యొక్క ప్రాజెక్టులో మీరు గమనించవచ్చు. ఈ ప్రాజెక్టు మొత్తంలో కూడా సీసీ రోడ్లు ఇచ్చారు. ఈ యొక్క వెంచరు ప్రారంభంలో పదిహేను వేల రూపాయలకి గజము అమ్మినటువంటి ఈ ప్రాజెక్టులో ప్రస్తుతము ఫేజ్ త్రీలో కంపెనీనే గజము ధర ఇరవై రెండు వేలు ఈస్ట్లు ఇరవై ఒక్క వెయ్యి వెస్ట్లుగా అమ్మింది. కొనుక్కున్న కస్టమర్లు అయితే ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల రూపాయల దాకా రీసేల్ వాల్యూ చెప్తున్నారు. కాబట్టి హరివిల్లులో డెవలప్మెంట్లు ఏ విధంగా ఉంటాయి, ఎప్రిషియేషన్ ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని గమనిస్తారని ఆశిస్తున్నాము. Thank you, thank you very much.